శివునికి ఎందుకంత అభిషేకం ప్రియమో, ఏ పదార్థములు చేస్తే ఏ ఫలితాలు కలుగుతాయో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. శివాభిషేకం యొక్క తత్వశాస్త్రము, దాని వెనుక ఉన్న పౌరాణిక కథ ఏమిటో వివరంగా తెలుసుకుందాం. అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియో శివ. విష్ణువు అలంకారానికి మంచి దుస్తులు, అందమైన ఆభరణాలు మొదలైనవి చాలా ఇష్టపడతాడు. శివుడు అభిషేకాన్ని ఇష్టపడతాడు. శివాలయంలో మధ్యలో రంధ్రమున్న రాగి లేదా ఇత్తడితో చేసిన కుండను శివుని ప్రతిమ లేదా లింగంపై వేలాడదీస్తారు. మరియు పగలు మరియు రాత్రి అంతా నీరు ప్రతిమపై పడుతూ ఉంటుంది. దీన్నే ధారాపాత్ర అంటారు. లింగము నీరు, పాలు, నెయ్యి, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పంచామృతం మొదలైన వాటిపై పోయడాన్ని అభిషేకం అంటారు. శివునికి అభిషేకమును చేస్తారు. అభిషేకంతో పాటు రుద్రం జపిస్తారు. అభిషేకం ద్వారా శివుడు ప్రసన్నమవుతాడు. దీని వెనుక ఒక పౌరాణిక కథ కూడా ఉంది. అది ఏమిటో వివరంగా తెలుసుకుందాం. శివుడు క్షీరసాగర మదనం నుండి వెలువడిన విషాన్ని తాగి తన తలపై గంగా మరియు చంద్రుని ధరించి చల్లబరిచాడు. శివుడికి మండుతున్న మూడవ కన్ను ఉంది. నిరంతరం అభిషేకం ఈ కన్ను కూడా చల్లబరుస్తుంది. అందుకే అతన్ని త్రినేత్రధారుడు అంటారు. హృదయ కమలమనే ఆత్మలింగంపై స్వచ్ఛమైన ప్రేమ జలాలను పోయడమే అత్యంత గొప్ప మరియు అత్యున్నతమైన అభిషేకము. వివిధ వస్తువులతో బాహ్య అభిషేకం చేయడం వల్ల శివుని పట్ల భక్తి మరియు ఆరాధన వృద్ధి చెందుతుంది మరియు చివరికి స్వచ్ఛమైన సమృద్ధిగా ప్రేమ ప్రవాహంతో అంతరంగ అభిషేకానికి దారితీస్తుంది. అభిషేకము శివ పూజలో ఒక భాగము. అభిషేకం లేకుండా శివుని పూజ అసంపూర్ణంగా ఉంటుంది. శివాభిషేకం సమయంలో రుద్రము, పురుష సూక్తము, చమకము, నమకము, మహామృత్యుంజయ మంత్రం మొదలైనవి ఒక నిర్దిష్ట లయ మరియు క్రమంలో జపిస్తారు. సోమవారము శివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. శివుడికి చాలా ముఖ్యమైన రోజు. మరియు పక్షంలో 13వ రోజు ప్రదోషము అంటే సాయంకాలము సూర్యాస్త సమయానికి ఒక గంట ముందు చాలా పవిత్రమైంది. ఈ రోజుల్లో శివభక్తులు ప్రత్యేక పూజ, ఏకాదశ రుద్రంతో అభిషేకము, అర్చన పుష్కలంగా జరిపిస్తారు. ప్రసాదం మరియు ప్రకాశంతో పూజిస్తారు. ఆ శివుణ్ణి ఆరాధించిన వారికి ఎలాంటి కష్టాలైనా గ్రహదోషాలైనా తొలగిపోతాయి. ఏకాదశ రుద్ర అభిషేకంలో ప్రతి రుద్రాన్ని అభిషేకం కోసము ప్రత్యేకమైన వస్తువులతో జపిస్తారు. గంగాజలము, పాలు, నెయ్యి, తేనె, గులాబీ నీరు, కొబ్బరి నీరు, గంధపు ముద్ద, పంచామృతము, సువాసనల నూనె, చెరుకు రసం మరియు నిమ్మరసం అభిషేకం కోసము ఉపయోగిస్తారు. ప్రతి అభిషేకం తర్వాత శివలింగంపై తలపై స్వచ్ఛమైన నీటిని పోస్తారు. రుద్రాన్ని ఒక్కసారి మాత్రమే పారాయణం చేసినప్పుడు రుద్రంలోని ప్రతి చరణం తర్వాత అభిషేకంలోని వివిధ వస్తువుల్ని ఉపయోగిస్తారు. అభిషేకం కోసము ఉపయోగించే అభిషేక నీరు లేదా ఇతర వస్తువులను చాలా పవిత్రంగా భావిస్తారు మరియు దానిని భగవంతుని ప్రసాదంగా భావించే భక్తులు అపారమైన ప్రయోజనాలు ప్రసాదిస్తాయి. ఇది హృదయాన్ని శుద్ధి చేస్తుంది మరియు లెక్కలేనన్ని పాపాలను నాశనం చేస్తుంది. మీరు దీనిని తీవ్రమైన భావంతో, భక్తి భావంతో, నిశ్చలమైన మనస్సుతో మరియు విశ్వాసంతో చేయాలి. అప్పుడే శివాభిషేకం ఫలిస్తుంది. భక్తితో అభిషేకం చేసినప్పుడు మనసు కేంద్రీకృతమవుతుంది. హృదయం భగవంతుని ప్రతిరూపంతో నిండి ఉంటుంది మరియు దైవిక ఆలోచనలతో నిండి ఉంటుంది. శరీరము, మనసు అన్నీ శుద్ధి అవుతాయి. అహంకారం క్రమంగా అదృశ్యమవుతుంది. మనలోని అహంభావాన్ని తొలగిస్తుంది. పరమాత్మునికి సన్నిధిని చేరుస్తుంది. ఇక రుద్రం లేదా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రము నిరంతరం ఎవరైతే స్మరిస్తారో వాళ్ళకి ఎలాంటి కష్టాలు నష్టాలు ఉండవు. ఒకవేళ ఉన్న అవన్నీ నీటి మీద బుడగలాగా తొలగిపోతాయి. ఏదైనా వ్యాధితో బాధపడుతున్నా, అంతు చిక్కని సమస్యలతో బాధపడుతున్న, అంతు చిక్కని రోగాలతో బాధపడుతున్న వ్యక్తి పేరుతో రుద్రపాదంతో అభిషేకం చేస్తే అతను త్వరగా వ్యాధి నుండి బయటపడతాడు, విముక్తి అవుతుంది. అభిషేకం ద్వారా నయం కాని వ్యాధులంటూ లేవు. శివుడు తలుచుకుంటే ఏదైనా ఇవ్వగలడు. అభిషేకము ఆరోగ్యము, సంపద, శ్రేయస్సు, సంతానం మొదలైన వాటిని ప్రసాదిస్తాడు. సోమవారం శివాభిషేకము అత్యంత శుభప్రదము. పంచామృతం, తేనె, పాలు, పెరుగు, నెయ్యి, గంగాజలాల మిశ్రమాన్ని భగవంతుడికి సమర్పించడం ద్వారా శరీరంలోని తమోరజో గుణాలను తగ్గిస్తాయి, సత్వభావన కలిగిస్తుంది, స్వార్థము అనేది తొలగిపోతుంది, అహంభావం తొలగిపోతుంది, నిశ్చలమైన ప్రశాంతతతో సద్భావాలు కలుగుతాయి, అపారమైన ఆనందాన్ని పొందుతాము. భగవంతునికి సమర్పణ పెంచుకోవడం ప్రారంభిస్తాం కాబట్టి ఆత్మత్యాగం మరియు ఆత్మ సమర్పణ వస్తాయి. సహజంగానే హృదయం నుండి ఒక ఉద్భవం వస్తుంది. నేను నాది నా అనే అహంభావం తొలగి అంతా శివమయమని మనము తెలుసుకుంటాము. దీని వెనుక ఉన్న ఒక కథ తెలుసుకుందాం. కన్నప్ప నాయనార్ అనే గొప్ప శివభక్తుడున్నాడు. వృత్తిరీత్యా అతడు వేటగాడు. దక్షిణ భారతదేశంలోని కాళహస్తి వద్ద లింగానికి తన నోటిలోనే నీటితో అభిషేకం చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. శివుడు స్వచ్ఛమైన భక్తితో సంతోషిస్తాడు. బాహ్య ప్రదర్శన కాదు, డాంబికం కాదు, మానసిక భావమే లెక్కించబడుతుంది. శివుడు ఆలయ పూజారితో ఇలా అన్నాడు, నా ప్రియమైన భక్తుడు కన్నప్ప నోటి నుండి వచ్చే ఆ నీరు గంగాజలం కంటే స్వచ్ఛమైంది.
భక్తుడు భగవంతునికి అభిషేకం చేయడంలో క్రమంలో తప్పకుండా ఉండాలి. అతను రుద్రం మరియు చమకం హృదయపూర్వకంగా చదవాలి. ఏకాదశ వృద్ధుడు మరింత శక్తివంతమైనది మరియు ప్రభావవంతమైనది. ఉత్తర భారతదేశంలో ప్రతి పురుషుడు లేదా స్త్రీ చాలా నీరు తీసుకొని శివుని ప్రతిమపై పోస్తారు. ఇది ప్రయోజనకరమైన ఫలితాలను కూడా కలిగిస్తుంది. మరి ఒకరి కోరిక నెరవేరడానికి దారితీస్తుంది. శివరాత్రి రోజున అభిషేకం చాలా ప్రభావవంతంగా ఉంటుంది. రుద్రపఠన చేయాలి. చదవలేని వారు కనీసం విన్నా కూడా అంతే తత్సమాన ఫలితం కలుగుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఇది ప్రతి జీవిలోనూ నిర్జీవంలో శివుని యొక్క వ్యక్తీకరణం మరి మహిమను వివరిస్తుంది. ప్రతిరోజు శివారాధన చేయాలి. ఒక శివరాత్రియే కాదు, నిత్యము దైవారాధన చేయడము ప్రతి మానవుడి యొక్క కర్తవ్యము. శివాభిషేకం గురించి పురాణగాథ కథ ప్రకారం సృష్టి పూర్తయిన తర్వాత శివుడు తన భార్య పార్వతితో కలిసి కైలాస పర్వతం పైన నివసించడం ప్రారంభించాడు. ఒకరోజు పార్వతి శివుణ్ణి తన భక్తులు భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అనేక ఆచారాలు చేయమని అడిగింది. కానీ ఏది తనకు అత్యంత ప్రీతికరమైనదో దీనికి శివుడు పాల్గొన మాసంలో అమావాస్య 14 రాత్రి తమకు ఇష్టమైన రోజని బదులిచ్చాడు. ఈ రోజునే శివరాత్రిగా జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు కఠినమైన ఆధ్యాత్మికతతో క్రమశిక్షణ పాటిస్తారు మరియు రాత్రి 4 వరుస 3 గంటల వ్యవధిలో 4 వేరువేరు రూపాల్లో శివుణ్ణి పూజిస్తారు. ఈ రోజు భక్తులు తమ బిల్వ పత్రాలతో అర్పిస్తారు. మరియు ఆకులు తనకై విలువైన ఆభరణాలు మరియు పువ్వుల కంటే విలువైనవి శివుడని చెప్పాడు. శివుణ్ణి పూజించే సరి అయిన మార్గాన్ని వివరిస్తూ భక్తులు నన్ను మొదటి సమయంలో పాలతో, రెండవ సమయంలో పెరుగుతో, మూడవ సమయంలో స్పష్టమైన వెన్నతో మరియు నాలుగు మరియు చివరి సమయంలో తేనెతో స్నానం చేయించాలని ప్రభు చెప్పాడు. ఇక మరుసటి రోజు ఉదయం భక్తులు ముందుగా బ్రాహ్మణుడికి అన్నం పెట్టాలి, నిర్దేశించిన ఆచారాన్ని పాటించాలి, తర్వాతే అతను ఉపవాసం విరమించాలి అని శివుడు ఇంకా చెప్పాడు. శివరాత్రి ఆచారాలను తన కోసం చేసే ఇతర ఆచారాలతో పోల్చలేమని శివుడు పార్వతితో చెప్పాడు. పార్వతీదేవి శివుని ప్రసంగానికి బాగా ఆకర్షితురాలై దాన్ని తన స్నేహితులకు వివరించింది. వారి ద్వారా ఈ విషయము సృష్టి అంతా వ్యాపించింది. అందువలనే శివభక్తులు ఉపవాసం ఉండి ఆచార స్నానాలు ఆచరించి బిల్వపత్రాలను శివునికి అర్పించి ఆ రాత్రి అంతయు శివనామ స్మరణంతో జాగరణం చేస్తారు. ఇక అవసరమైన వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. అభిషేక ద్రవాలు: గంగాజలము, మరిగించిన పాలు, చెరుకు రసం మరియు లేదా కొబ్బరి నీళ్లు కలిపిన నీరు. పంచామృతం అంటే మరిగించిన పాలు, తేనె, చక్కెర, నెయ్యి మరియు పెరుగు మిశ్రమం. అచామణి కుండలో కూషాగడ్డితో గంగాజలంతో కలిపి నీరు మరియు ఒక చెంచా చల్లడం. ధూపదీప నైవేద్యములను అర్పించాలి.
చందనములతో శివుణ్ణి అలంకరించాలి. బియ్యపు గింజలు నైవేద్యము, మన శక్తి కొలది పిండి వంటలు తయారు చేసి శివునికి అర్పించాలి. ఉత్తరం వైపు శివలింగాన్ని ఉంచాలి. శివలింగాన్ని తూర్పులా చూసే ఉంచి కుశతో చేసిన ఆసనంపై కూర్చుని రుద్రాక్ష శివుడికి ఇష్టమైన పూసలు కాబట్టి రుద్రాక్షను మెడలో ధరించి పంచాక్షరి మంత్రాన్ని జపించాలి లేదా మహామృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. ఏదీ రాలేకపోతే ఓం నమ శివాయ అన్న ఆ శివుడు ఎంతో ఆనందిస్తాడు, తన అపారమైన కృపను కలిగిస్తాడు. ఇక ఏ పదార్థాలతో అభిషేకిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో వివరంగా తెలుసుకుందాం. ఆవు పాలతో పూజిస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకిస్తే ఆరోగ్యము బలం చేకూరుతుంది. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది. చెరుకు రసంలో పంచదార కలిపి అభిషేకిస్తే దుఃఖనాశనము, ఆకర్షణ కలుగుతుంది. తేనెతో అభిషేకిస్తే తేజోవృత్తి, తేజస్సు కలుగుతాయి. భస్మ జలముతో అభిషేకం చేస్తే మహాపాప హరణం కలుగుతుంది. గ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇక సుగంధ ద్రవ్యాలతో పూజిస్తే అభిషేకిస్తే పుత్రలాభం కలుగుతుంది. పుష్పాలతో అభిషేకం చేస్తే భూలాభం కలుగుతుంది. బిల్వ జలములతో పూజిస్తే భోగభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో శివుణ్ణి అభిషేకిస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇక రుద్రాక్షోదకం అంటే నీటిలో రుద్రాక్షలు వేసి అభిషేకిస్తే మహా ఐశ్వర్యం కలుగుతుంది. సువర్ణ జలము అంటే నీటిలో బంగారమును వేసి శివునికి అభిషేకిస్తే దరిద్రనాశనం కలుగుతుంది. అన్నాభిషేకం వండిన అన్నముతో శివుణ్ణి అభిషేకిస్తే సుఖజీవనం కలుగుతుంది. ఇక ద్రాక్షరసాన్ని అభిషేకిస్తే సకల కార్యాభివృద్ధి కలుగుతుంది, సకల కార్యములో విజయము కలుగుతుంది. ఇక నారికేల జలంతో పూజిస్తే సర్వసంపద అభివృద్ధి కలుగుతుంది. ఖర్జూర రసముతో పూజిస్తే శత్రునాశనము. దుర్వాదకం అంటే గరికను నీటిలో వేసి శివునికి అభిషేకం చేస్తే ద్రవ్యప్రాప్తి కలుగుతుంది. ధవలోదకాన్ని చేస్తే ధవనమును నీటిలో వేసి శివునికి అర్పిస్తే శివ సాన్నిధ్యం పొందుతారు. గంగోదకం సర్వ సమృద్ధి సంపదలను ప్రసాదిస్తుంది. కస్తూరి జలం చక్రవర్తిత్వాన్ని కలిగిస్తుంది. నేరేడు పళ్ళ రసాన్ని వైరాగ్య ప్రాప్తి కలిగిస్తుంది. నవరత్న జలము ధాన్య గృహప్రాప్తిని కలిగిస్తుంది. మామిడి పండు రసము దీర్ఘవ్యాధి నాశనం చేస్తుంది. అంతు చిక్కని రోగబాధలను తొలగిస్తుంది. పసుపు కుంకుమ కలిపితే మంగళప్రదాన్ని చేకూరుస్తుంది. విభూతిని కోటి రెట్లు ఫలితాన్ని నిలుస్తుంది. ఇక పెళ్లి కాని వారు బాధపడుతూ ఉంటే గోరెంటాకుతోటి శివ పూజను చేస్తే ప్రతి సోమవారాలు విడవకుండా 16 సోమవారాలు ఎవరైతే పూజిస్తారో శీఘ్రంగా వారికి వివాహము కలుగుతుంది.
ఇలా ఒక్కొక్క పదార్థానికి ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఇవన్నీ చేయలేకపోతే బాధపడని అవసరం లేదు. ఒక్క నీటితో కూడా ఆ శివుడు సంతోషించే దయామయుడు బోలాశంకరుడు. శివుడు తలుచుకుంటే ఏదైనా ఇవ్వగలడు. అతన్ని భక్తితో పూజించాలే తప్ప ఆర్భాటాలు ఆడంబరాలు శివునికి ఏనాడు కూడా అసలు ఇష్టమూ ఉండదు. కావున భక్తి శ్రద్ధలతో ఉన్నంత దానిలో శివ పూజ చేసుకోవాలి. ఒక్క శివరాత్రే కాదు, ప్రతిరోజు కూడా శివారాధన చేసిన వారికి ఎవ్వరు కూడా ఏ కష్టాన్ని కలిగించలేరు. ఇది ముమ్మాటికి శాస్త్రవచనము, పురాణాలు చెప్తున్నాయి. ఓం నమ శివాయ నమః.